అందరికీ నమస్కారం. ఈ అనుకోని వరదలు, సైక్లోన్ మొంథా వల్ల మన జిల్లాలో ఇబ్బందులు ఇబ్బందికర పరిస్థితి ఉన్నా కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మన యువ నాయకులు నారా లోకేష్ అన్న గారు నిరంతరం అందుబాటులో ఉంటూ ఒక టీం వర్క్ లాగా ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడుతూ ప్రతి డిపార్ట్మెంట్ తో కమ్యూనికేషన్ చేస్తూ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు. ఎందుకంటే ప్రజల రక్షణ బాధ్యత మన ప్రభుత్వానిది. ప్రజలు మన మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి వాళ్ళకి మనం జవాబుదారీగా ఉండాలి అనే ఉద్దేశంతో ఎంతో ఆ సమన్వయంతో అందరూ పనిచేస్తున్నారు. దర్శి నియోజకవర్గంలో కూడా ఈ గడిచిన రెండు మూడు రోజుల్లో ప్రతి ఒక్క టీం చాలా చక్కగా అందుబాటులో ఉంటూ ఏ టైం అయినా కానీ రో వాగులు పొంగినా అక్కడ అలర్ట్ గా ఎవరో ఒకరిని ఉంచి వార్నింగ్ సైన్స్ ఏర్పాటు చేస్తూ, అట్లాగే ఎక్కడెక్కడన్నా ప్రాపర్టీ డ్యామేజ్ ఉన్నా, చెట్లు పడిపోయి రోడ్లు అడ్డం పడినా అవన్నీ ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటూ, ఎక్కడన్నా ఇళ్ళ మీద పడుతున్న పోల్స్ కానీ ట్రాన్స్ఫార్మర్లు పడినా ఇమీడియట్ గా అవన్నీ రెక్టిఫై రిస్టోరేషన్ చేస్తూ ఒక టీం వర్క్ లాగా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఉన్నాము. పంటల విషయానికి వస్తే క్రాప్ నష్టం అంటూ కొంత జరగటం వాస్తవం. కానీ ప్రభుత్వం ఎప్పుడూ కూడా ప్రజలు వాళ్ళ దగ్గరికి వెళ్లి వాళ్ళ బాధలు చెప్పుకునే ముందే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించి రైతులకు, రైతు పక్షపాతి అని చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా రైతులకు అండగా ఉంటారు. వాళ్ళు ఆలోచన చేసే ముందే చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి రైతులకు ఎంతైతే నష్టం ఉంది అని చెప్పి ప్రతి ఆ గ్రామంలో కూడా ఎన్ని ఎకరాలు వేసుకుని ఉన్నారు అని అక్కడికి ఆఫీసర్స్ ని పంపించి ఫీల్డ్ విజిట్ చేసి అంతా మానిటర్ చేసి రికార్డ్ చేసుకుని చూస్తే కాటన్ గాను హెక్టార్ కి మొదట పదిహేడు వేలు అనౌన్స్ చేసిన ఇప్పుడు మళ్ళీ ఆలోచన చేసి ప్రజల కోసం వాళ్ళు అడగక ముందే పాతిక వేల రూపాయలకి హెక్టార్ కి ఆ నష్టం అమౌంట్ ని పెంచడం నిజంగా అది మెచ్చుకోదగ్గ విషయం. అట్లాగే ప్యాడీ కూడా పదిహేడు వేల నుంచి పాతిక వేలు హెక్టార్ కి, ఇంకా మెయిజ్ విషయానికి వస్తే పన్నెండున్నర వేలు పదిహేను వేలు పెంచడం. అంటే లాభాల విషయం పక్కన పెడితే రైతులు దున్నుకున్న దానికి కానీ వాళ్ళ కష్టానికి కానీ వాళ్ళ పెట్టుబడి అన్నా వచ్చేలాగా ప్రభుత్వం ఆలోచన చేసి వాళ్ళకు అండగా ఉండేలాగా నిర్ణయం తీసుకోవడం నిజంగా సంతోషకర విషయం. అలాగే కాకుండా ఎక్కడికక్కడ ప్రతి విషయంలోనూ ఇప్పుడు కొంతమంది ఆ గుడిసెలు వేసుకుని ఉండే వాళ్ళు కానీ ఇల్లు సరిగ్గా ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకు కూడా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళకి పొద్దున మధ్యాహ్నం సాయంత్రం భోజన ఏర్పాట్లు వాళ్ళని చూసుకుంటూ అన్ని డిపార్ట్మెంట్స్ ఎంతో యాక్టివ్ గా పనిచేస్తూ వచ్చారు. ముఖ్యంగా మా దర్శి నియోజకవర్గం ప్రజలందరి తరపున మా ఇక్కడ ఆఫీసర్స్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కి, నేను రెవెన్యూ దగ్గర పోలీస్, ఆర్అండ్బి, ఎలక్ట్రికల్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కి నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం గారికి, లోకేష్ అన్న గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.